అన్నా నమస్తే.
10 నిమిషాలు డబ్బులు వేస్తాను.
ఓకే.
మీరే కదా, ఇప్పుడు కదా అన్ని అభిమాని
రెడ్డి గారు.
అమ్మా ఇటా నూరా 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 నువ్వు అటు అటువైపు ఉండు, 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 అమ్మాయి కొట్టు. బాగా దండం పెట్టుకో కొట్టు.
చూద్దామని చెప్పండి.
ఫస్ట్ టైం. అదే కాశ్మీర్ వెళ్ళినట్టే ఉంది.
అదే
అట్లా నువ్వు
Of the ocean, where sunlight barely reaches, lies This is the realm of the mermaids, enchanting creatures that have fascinated humankind for all ages. These elusive beings, part human and part fish, embody the delicate balance between elegance and strength. Their mesmerizing allure capture the imagination. Join us on the mermaids, where beauty and mystique intertwine.
हाँ, तो चुपके बेंड हो जाता है वो, क्या समझ में आनी। वो गाड़ी भी सेल्फ दला डाले तो गाड़ी छीना नको बागा बोलेगा सब भाई हो जाने सेल्फ दला डाल तुम। हाँ? కాకపోతే మనోడు ఒక వస్తే పోయి ఇస్తానన్నా అంటున్నాడు.
क्वालिटी के ऊपर डिफरेंस है मैडम। बड़ा साइज लेंगे इसका कम नहीं है, इसका जितना मर्जी रहता है 200, 250, 350।
అమ్మా సిటీ కేబుల్ నాలుగు విజువల్సేగా.
Sagar trade fair exhibition గుంట గ్రౌండ్లో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి ఏటా ఈ సమ్మర్లో ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది రెగ్యులర్గా నిర్వహిస్తూ ఉన్నాం. ఈసారి ప్రత్యేకంగా కాశ్మీరు జలకన్య సంబంధించిన సెట్టింగ్తో ఈ నిర్వాహకులు గడ్డం మోహన్ రావు గారు, అచ్చయ్య గారు వీరందరూ కూడా ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చేశారు.
గుంటూరు నగరం రోజు రోజుకి విస్తరిస్తూ ఉంది. లక్షలాది మంది ప్రజలు పెరుగుతూ ఉన్నారు, జనాభా పెరుగుతూ ఉంది. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ వేసవి కాలంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మరి ఇక్కడ వీరు అందించబోతా ఉన్నారు. మన గుంటూరులో ఈ వేసవి కాలంలో కొంచెం ఇటువంటి వాతావరణం తక్కువ ఉంటుంది. ఈ ఎంటర్టైన్మెంట్ కానీ, ఈ అమ్యూజ్మెంట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరికి కూడా ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచే కార్యక్రమంగా ఇది ఉపయోగపడుతూ ఉంది. దీన్ని కూడా ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ప్రజానీకానికి సౌకర్యవంతంగా, కాస్ట్ ఎఫెక్టివ్గా, తక్కువ ఖర్చుతో అందించేదానికి నిర్వాహకులు కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. గత 5 ఏళ్ళు మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఎలాంటివి కూడా ఎవడు చేయనీలే మమ్మల్ని. రాజకీయ ఎఫెక్ట్ పనికి మాలిన వాళ్ళు ఈ నగరంలో చేరి పర్మిషన్లు రాకుండా అడ్డం పడ్డారు. వచ్చిన పర్మిషన్లకి రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు. కరోనా వచ్చి ఎగ్జిబిషన్ చేయలేకపోయాం. చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు అవన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. ఇటువంటి రాబోయే రోజుల్లో గుంటూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను అన్ని రకాలుగా ఆహ్లాదం, ఆనందం, టూరిజం అన్నీ అందించేదానికి ప్రభుత్వం కూడా విశేషంగా ప్రోగ్రామ్స్ చేయబోతా ఉన్నారు. వాటిని కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. అమరావతి రాజధాని నిర్మాణం మళ్ళా పునర్నిర్మాణం జరగబోతా ఉంది. దానిలో కూడా ఒక వరల్డ్ క్లాస్ సిటీ మన దగ్గర నిర్మాణం కాబోతా ఉంది ఈ ప్రాంతంలో, గుంటూరు జిల్లాలో. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి రాబోయే రోజుల్లో కూడా ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులు కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చే ప్రజలు కానీ ఈ ఆనందంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటూ వారికి ఈ నిర్వాహకులు ఉన్నటువంటి మోహన్ రావు గారికి, అచ్చయ్య గారికి, వీళ్ళకి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్థానిక కార్పొరేటర్ శ్రీమతి సమత గారు కూడా చేశారు.
గుంటూరు నడిబొడ్డులో ఉన్నటువంటి గుంట గ్రౌండ్ లో ప్రతి సంవత్సరం కూడా ఎగ్జిబిషన్ అనేది పెడతా ఉంటారు. సమ్మర్ కి పిల్లలకి అందరికి కూడా ఆహ్లాదకరంగా ఉండటం కోసమని. ఈసారి మాత్రం స్పెషల్ గానే పెట్టారు. ఎప్పుడు నేను చూడలేదు ఇటువంటి ఎగ్జిబిషన్. ఏంటంటే స్టార్టింగ్ లోనే కాశ్మీర్ అందాలు, మనకి యాపిల్ తోటలు కానీ స్నో కానీ ఎట్లా ఉంటుందో కూలింగ్ గా పిల్ల రావటానికి ఆహ్లాదకరంగా ఎంట్రన్స్ లో పెట్టారు. తర్వాత జలకన్యల విన్యాసాలు పెట్టారు. చాలా నేను ఎప్పుడు చూడలేదు. చాలా డిఫరెంట్ గా కూడా ఉంది. అంతేకాకుండా పిల్లలకి ఇక్కడికి వచ్చి ఎంటర్టైన్మెంట్ కి జైంట్ వీల్స్ కానివ్వండి, కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ అవన్నీ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, సమ్మర్ హాలిడేస్ లో పిల్లలు ఎగ్జామ్స్ రాసి ఉంటారు. ఆ సమ్మర్ హాలిడేస్ లో పిల్లలకి ఆహ్లాదకరంగా ఉండటం కోసం అని చెప్పి ఈసారి మాత్రం చాలా డిఫరెంట్ గా పెట్టారు. గుంటూరు వాసులు తప్పకుండా మీ పిల్లలతో అందరితో వచ్చి ఈ ఎగ్జిబిషన్ ని తిలకించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కానీ చాలా డిఫరెంట్ గా ఉంది. అందరూ తప్పకుండా రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ పెట్టినటువంటి మోహన్ రావు గారు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ టీం అంతా కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్ అనేది చేశారు. చాలా బాగుంది. ఈ రోజు ఓపెనింగ్ కి మనం నక్కా ఆనంద్ బాబు గారు, ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు గారు రావటం జరిగింది. వారి చేతుల మీదుగా ఈ రోజు ఎగ్జిబిషన్ అనేది ఓపెన్ చేయటం జరిగింది. గుంటూరు వాసులందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ ని వినియోగించుకోవాలని చెప్పేసి వారికి కూడా, నిర్వాహకులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎగ్జిబిషన్ చాలా కష్టాలతో కూడుకున్న విషయం ఇది. ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఒక ఎగ్జిబిషన్ మన గుంటూరు ప్రజలకి కొత్తదనం చూపించాలనే ఉద్దేశంతో కాశ్మీర్ సెట్టింగ్స్, తర్వాత ఈ ఇండోనేషియా నుంచి జలకన్యలు నీళ్ళల్లో విన్యాసాలు చేస్తారు. చాలా ఆనందంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని మన గుంటూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఈ ప్రదర్శన తిలకించవచ్చు. ఎగ్జిబిషన్లో అనేక రకాల రైడ్స్, చిన్న పిల్లలకి కావాల్సిన బౌన్సర్లు, టాయ్స్, ఈ అన్ని రాష్ట్రాల నుంచి సేకరించి తీసుకొచ్చిన స్టాల్స్ ఉన్నాయి. కాశ్మీరు శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, బాంబే బ్యాంగిల్స్, జ్యువెలరీస్, రకరకాల వెరైటీస్. ఈ సంవత్సరం ఒక 50 పెవిలియన్లు, వెరైటీ పెవిలియన్లు పెట్టి ప్రజలకి అనుకూలంగా బిజినెస్ చేయటానికి, తర్వాత ఆహ్లాదాన్ని అందించడానికి మేము ఇప్పటి వరకు రెడీ చేసాం. మా ఎగ్జిబిషన్ ప్రారంభిస్తానికి ఈరోజు ఆనంద్ బాబు గారు, తర్వాత మేడం గారు అందరూ వచ్చారు. సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.